ఏపీ మంత్రి గుమ్మడి సంధ్యారాణికి పెను ప్రమాదం తప్పింది. సాలూరు నుంచి మెంటాడ పర్యటనకు వెళుతుండగా మంత్రి ఎస్కార్ట్ వాహనాన్ని ఓ వ్యాన్ ఢీకొట్టింది. ఈ ప్రమాదంలో 6 కానిస్టేబుళ్లకు గాయాలయ్యాయి. వీరిని చికిత్స నిమిత్తం ఆసుపత్రికి తరలించారు. అయితే వ్యాన్ డ్రైవర్ తాగిన మైకంలో ఎస్కార్ట్ వాహనాన్ని ఢీకొట్టాడని మంత్రి సంధ్యారాణి అన్నారు.
మరి 7 గంటలకి మేము మెంటాడ మండలం బయలుదేరాం. గుర్రల తమ్మిరాజుపేటలో మా పార్టీ అధ్యక్షుడు మదర్ చనిపోయారు. అక్కడ కోసం వెళ్తున్నాం మేము. మా ముందు ఎస్కాట్ వెహికల్ ఉంది. ఎస్కాట్ వెహికల్ని అటునుంచి ఉన్న వెహికల్ ఒక వెహికల్, బొలెరో వెహికల్, మా ఎస్కాట్ని చాలా దారుణంగా డాష్ ఇచ్చింది అది. ఎందుకంటే అతను ఫుల్గా తాగున్నాడు. దిగిన తర్వాత కూడా ఆయన ఒంటి మీద అసలు తెలివి లేదు. అంటే మనం తప్పు చేయక్కర్లేదు, అవతల వాడు తాగి తప్పు చేసినా మనకే శిక్ష అని ఈరోజు నిజంగా క్లియర్గా నాకు కనిపించింది. పాపం పోలీసులు ఎంత జాగ్రత్తగా డ్రైవరు తప్పించాలని ప్రయత్నం చేసినా అవ్వలేదు. తర్వాత వెహికల్ మా వెహికల్, మా డ్రైవర్ జాగ్రత్తగా బ్రేక్ వేశాడు. ఆ వెహికల్లో ఉన్నటువంటి నలుగురు పోలీసులకి కొంచెం గట్టిగానే దెబ్బలు అవి తగిలాయి. వెంటనే అక్కడి నుంచి తిరుమల నరసింహం తీసుకొచ్చాం. అసలు ఒక మనిషి తెల్లవారు 7 గంటలకే తాగున్నాడు అంటే నాకు అసలు నమ్మశక్యం కావడం లేదు. ఎంత దారుణం ఏంటంటే క్రిందకి దిగిన తర్వాత అతను ఎంత మనిషి మర్చిపోయి ఉన్నాడంటే కిందకు వచ్చి అతనే వీరంగం వేస్తున్నాడు పూర్తిగా. అలాంటి పరిస్థితి ఉంది. అంటే మనం తప్పు చేయకపోయినా మనకే శిక్ష అనేది. పాపం ఆ పోలీసులందరికీ దెబ్బలు తగిలాయి. మెరుగైన వైద్యం కోసం అందించడానికనే ఇక్కడ హాస్పిటల్ తీసుకొచ్చాం. తీసుకొచ్చి ట్రీట్మెంట్ లోపల జరుగుతుంది. అందరూ స్టేబుల్గానే ఉన్నారు. వాళ్ళకి ఏ ట్రీట్మెంట్ అయినా మేము జాగ్రత్తగా చూసుకుంటామని మీకు తెలియజేస్తాం.